హలో అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ టీ కాఫీలు తాగేశారా? నేనైతే ఇదిగోండి ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజైతే వ్లాగ్లో చాలా చాలా విషయాలు అయితే మాట్లాడేసుకుందాము. అండ్ ఈరోజు కొత్త కస్టమర్స్ ఎంతమంది వచ్చారు, అలాగే మనకి ఈరోజు బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఇవన్నీ కూడా ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి, అలాగే ఇవన్నీ కూడా ఈరోజు మన వీడియోలో అయితే షేర్ చేసుకుందాము. అలాగే ఈరోజు నేను కొన్ని అంటే మార్నింగ్ నుండి కూడా అస్సలు ఖాళీ లేనండి, కానీ నైట్ టైంలో అయితే నేను చాలా సఫర్ అయిపోయాను. నైట్ 10, 10:30, 11 అట్లా అయిందనమాట. చాలా ఇబ్బంది పడిపోయాను. అసలు ఎందుకు ఏంటనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మనం కష్టపడుతున్నప్పుడే మన కష్టాలు అనేది ఇంకా రెట్టింపు అవుతాయేమో అనిపిస్తుంది నాకైతే. ఈ మధ్యలో అలా జరుగుతుంది. నాకు సంతోషం అనేది కాసేపు కూడా ఉండట్లేదండి. మరి నాకే ఇలా జరుగుతుందా, ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలానే ఉంటుందా అనేది నాకు అర్థం కావట్లేదు. ఓకే, నాకు ఇలా ఎందుకు అనిపించింది ఏంటనేది ఈరోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాము. అండ్ ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి నేనైతే రైస్ అయితే కడిగి పెట్టేశాను. అండ్ పాలు కూడా వేడి చేస్తున్నాను. ఈరోజు టిఫిన్కి అయితే నేను చపాతీ చేస్తున్నాను. చపాతీ వచ్చేసి పిండి కలిపి ఆల్రెడీ పెట్టేసాము. ఇప్పుడైతే చపాతీలు చేసుకోవాలి. ఈరోజు కర్రీ వచ్చేసి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తే వెజిటేబుల్స్ అయితే మొన్న ఫ్రైడే మార్కెట్ రోజు ఎక్కువ తీసుకురాలేదు, వెజిటేబుల్స్ లేవని చెప్పేసి ఇంకా మిల్ మేకర్స్ అయితే తెప్పించాను. ఇంకా ఇప్పుడు మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను. మా వారికి అయితే అసలు ఇష్టం ఉండదండి, కానీ ఈ రోజు ఒక్క రోజుకి అడ్జస్ట్ చేసుకోండి ఎట్లా అట్లా అని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పేసి అన్నారనమాట. లేదు అంటే మళ్ళీ ఇష్టపడరనమాట, తినరు. ఇంకా అందుకని ఈరోజు మిల్ మేకర్ కర్రీ అయితే చేయబోతున్నాను. అండ్ చపాతీ వచ్చేసి ఇంకా చపాతీలోకి కర్రీ లేదా అంటే ఈరోజు మేము టీలోనే చపాతీ తిందాము అనుకుంటున్నాము. అండ్ మా వారికి కానీ మా పిల్లలకి కానీ నాకు కానీ ఇంకా చపాతీలో అంటే సారీ చాయ్లో చపాతీ తినడం చాలా ఇష్టం అనమాట. ఇంక ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అదే అనమాట. అందుకని ఇంకా చేస్తున్నాను. ఇప్పుడైతే కర్రీ కోసం అయితే ఇంకా ఆయిల్ వేసేసి తర్వాత ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, కొన్ని తాలింపు గింజలు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసి ఇంకా ఫస్ట్ అయితే ఏమంటారు ఈ టమాటా ముక్కలు అయితే వేసాను. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఈ మిల్ మేకర్స్ అయితే వేయాలి. అండ్ ఈ మగ్గులోపు అయితే ఇంకా వేడి నీళ్ళల్లో అయితే నేను మిల్ మేకర్స్ అయితే నానబెట్టేసాను. ఎందుకంటే మిల్ మేకర్స్ తొందరగా కుక్ అయిపోతాయండి. అందుకని టమాటాలు కుక్ అయిపోయిన తర్వాతనే మనము ఈ మిల్ మేకర్స్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం లావు మిల్ మేకర్స్ ఉంటాయి కదండి, దొడ్డు మిల్ మేకర్స్, అవైతే ఇంకా చాలా బాగుంటాయి. కానీ అవి ఇక్కడెక్కడ లేవు. మేము ఇంతకుముందు అయితే ఎప్పుడైనా డిమార్ట్లో తెచ్చుకునే వాళ్ళము. ఈ మధ్యన డిమార్ట్కి మొన్న వెళ్ళాం, కానీ నాకు అసలు మర్చిపోయాను నేను, ఏదో హడావిడిగా వెళ్ళిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా డిమార్ట్లో ఉండేటివి అయితే బాగుంటాయండి. అవి అయితే పెద్దవి మనకి చికెన్ పీసెస్ లాగా మటన్ పీసెస్ లాగా ఉంటాయి కర్రీ చేస్తే. ఇవి అంతా ఉండవులేండి, కానీ పర్లేదు బాగానే ఉంటాయి. అండ్ ఈ కర్రీ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. కానీ ఈ మధ్యలో సరిగా చేసుకోవడం అయితే లేదు, ఎందుకంటే మా వారికి నచ్చదు కాబట్టి. అండ్ ఇప్పుడైతే కొంచెం పొడి పొడిగా అయింది, కానీ ఇంకా కర్రీ అయితే బాగుంటుందండి టేస్ట్ అయితే. మొత్తానికైతే ఇప్పుడు కర్రీ అయితే చేస్తున్నాను కదా, ఇంకా చపాతీలు అయితే చేసుకోవాలండి. ఇటు కర్రీ అవుతుంది, అటు రైస్ అయిపోయింది, పాలు కూడా వేడి చేసేసాను. ఇప్పుడు దీంట్లో తాలింపు సారీ ఇప్పుడైతే నేను లాస్ట్లో కారం, ఉప్పు వేసేసాను. మంచిగా మసాలా కూడా వేసాను. చికెన్ మసాలా లేదంటే గరం మసాలా, తర్వాత ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసి కలిపేసి తర్వాత లాస్ట్లో అయితే ఇక దించే ముందు నేనైతే కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. అవి ఏమి వీడియోస్ షూట్ చేయలేదనమాట. అండ్ కొన్ని వాటర్ అయితే వేసానండి మధ్యలో. మళ్ళీ ఏంటి వాటర్ లేకుంటే కదా వాటర్ ఎలా వచ్చాయని మీకు డౌట్ రావచ్చు. లైట్గా కొంచెం వాటర్ అయితే వేసాను. అండ్ మొత్తానికి అయితే కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా దీన్ని చపాతీ కూడా తినొచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే చపాతీలు అయితే చేయాలి ఇక లాస్ట్ ఫైనల్ ఎండింగ్. ఇంకా మా వారైతే చపాతీలు అయితే కాలుస్తున్నారు. నేనేమో హాల్లో కూర్చొని చపాతీలు అయితే చేస్తున్నాను. మా వారు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట ఇట్లా చపాతీలు చేసినప్పుడు, అది మార్నింగ్ టైంలో. ఎందుకంటే ఒక్కదాన్ని అవి ఇవి చేయాలంటే కష్టం కదా. 8 వరకు మాకు టిఫిన్లు ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలన్నమాట. అలా చేయాలి అంటే ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. మా వారు నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట ఏ వర్క్ చేసినా కూడా. అండ్ ఇప్పుడైతే ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారు పిల్లలు. మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చూడండి బట్టలు అయితే 2 టైమ్స్ are 3 times వేసాను అనమాట. ఈరోజు వాషింగ్ మిషన్లో వేసేసాను. చాలా ఉన్నాయి, ఇంకా మబ్బుగా ఉన్నట్టుంది కదా అని చెప్పేసి ఇక పైనకి వెళ్ళి ఆరేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. పైనకి వెళ్ళక చాలా రోజులైందండి. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను, ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా పైనకి వచ్చేసి అయితే బట్టలు అయితే ఆరేస్తున్నాను. నేను ఆరేసేటప్పుడే ఒకసారి మబ్బుగా ఉంటుంది, ఒకసారి ఎండ వస్తుంది, ఒకసారి మబ్బుగా ఉంటుంది, ఒకసారి ఎండ వస్తుంది. సరేలే ఆరినంత వరకు అయితే ఎంతో అంత కాసేపు ఒక 1 అవర్లో కొంచెం ఎండ వచ్చింది అనుకోండి, 1 అవర్లో ఆరిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ మనకి డ్రై అయ్యే ఉంటాయి కదా వాషింగ్ మిషన్లో అని పైన అయితే వేశాను. చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఆరేసిన తర్వాత ఇంకా నేనైతే కాసేపు అట్లా అటు ఇటు తిరిగాను అనమాట. ఇంకా తిరిగేసి ఇప్పుడైతే కిందికైతే వెళ్ళిపోవాలి. అప్పటికి టైం వచ్చేసి 10 o'clock అవుతుంది మార్నింగ్. ఎంత తొందరగా వర్క్ చేద్దాము, ఇంట్లో పని చేద్దాము అన్నా కూడా అస్సలు అవ్వట్లేదు. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అంటే ఇంట్లో పని అయితే ఉంటుంది కదండి, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నాకు ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అవ్వాలి. తర్వాత ఇంకా ఫోన్ పట్టేసుకుంటే అదొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టిద్ది. ఇంక ఈ బట్టలు అయితే ఇదిగోండి, నాకు టైం లేకనే పైనకి వచ్చి బట్టలు ఆరేస్తలేను. లేదంటే ఇంతకుముందు అయితే రెగ్యులర్గా పైనకే వచ్చి ఆరేసేదాన్ని. అందులో ఈ మధ్యలో చాలా బిజీ బిజీ అయిపోయిందండి, అసలు పనే అవ్వట్లేదు. ఇక కిందకి వచ్చిన తర్వాత కొంచెం మినపప్పు అయితే నానబెట్టాను, రేపటి కోసం ఇడ్లీ పెడదాము అని చెప్పేసి. ఇప్పుడైతే వాటర్లో అయితే రైస్ బౌల్ పెట్టాను. కొన్ని చపాతీలు కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టేశాను. నేను కూడా చపాతీ చాయ్లో తినేసాను మా వారితో పాటే. నలుగురం తినేసాం. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేనేమో ఇంక ఇంట్లో పని చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మొత్తానికి అయితే టైం 10:30 అవుతుందండి దాదాపుగా. చూసారు కదా వెనకాల ఆ టైం అయిందనమాట. ఇంత తొందరగా వెళ్దాం కూడా అంత లేట్ అయిపోతుంది, 10:30 అవుతుంది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇక షాప్కి అయితే బయలుదేరుతున్నాను. కుట్టేటివి ఎక్కువ ఉన్నాయి, నాకేమో ఇంట్లో పని ఇలా సరిపోతుంది అనమాట టైము.
అండ్ ఈ మధ్యలో అయితే అస్సలు ఖాళీ అనేదే ఉండట్లేదండి, చాలా బిజీ బిజీ అయిపోతుంది. కానీ నేను కోరుకున్నది ఇదే అనమాట, నేను ఎప్పుడు బిజీగా ఉండాలి అనేది. ఎందుకంటే మనం బిజీగా ఉంటేనే వేరే విషయాల గురించి మనం ఎక్కువ ఆలోచించము. లేదు మనం ఖాళీగా ఉన్నామంటే అనవసరమైన విషయాల గురించి, అనవసరమైన వాళ్ళ గురించి ఆలోచించి మన టైం అనేది వేస్ట్ చేసుకుంటాము. అది నాకు ఇష్టం లేదు. ఇదంతా ఇంకా మాట్లాడతాను నేనైతే దీని గురించి. అండ్ ఇప్పుడైతే షాప్కి వచ్చిన తర్వాత నేను ఈ 2 బ్లౌజెస్ అయితే కుట్టాను. ఇప్పుడు వీడియో షూట్ చేసేది మధ్యాహ్నం 2 o'clock, sorry 2 కాదు 1 o'clock అలా అవుతుంది. ఇది cut work, back side cut work, హ్యాండ్స్కి కట్ వర్క్ డిజైన్ చూసారు కదా. అండ్ ఇది ఇంకొకటి, ఇది పఫ్ వచ్చేసి హ్యాండ్స్కి పఫ్ పెట్టాను, ఇంకా నార్మల్ బ్లౌజే. ఈ 2 బ్లౌజెస్ అయితే కుట్టానమాట మార్నింగ్ నేను 10:30కి వచ్చిన తర్వాత. అవి కూడా కటింగ్ చేసినవి కూడా లేకుండా కటింగ్ చేసేసి 1 o'clock వరకు కుట్టాను. మధ్యలో మళ్ళీ నేను ఇంటికి వెళ్ళాను అనమాట. బట్టలు అయితే అంటే ఆరేసాను కదా పైన, వర్షం చినుకులు పడుతున్నాయి, అయ్యో చినుకులు పడుతున్నాయి కానీ మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఒక అరగంటలో అవి పైనుండి తీసుకొచ్చి కింద వేసేసి కొన్ని ఆరినాయి కొన్ని ఆరలేదు. అలా మళ్ళీ అదొక అరగంట టైం వేస్ట్ అయిపోయింది. <coughs> మళ్ళీ ఇంటికి వచ్చేసాను, మళ్ళీ షాప్కి వచ్చేసాను. ఇంకా నాకు నిన్న ఒక కస్టమర్ ఫోన్ చేశారని చెప్పాను కదా, బహదూర్పల్లి నుండి వస్తారండి ఆ కస్టమర్ అయితే. ఇంకా ఆ ఆంటీ అయితే పంపించారనమాట శారీస్. మొత్తం 3 శారీస్ పంపించారు, 5 బ్లౌజెస్ పంపించారు. వాటిల్లో ఇప్పుడు ఈ శారీలో ఈ శారీ, ఈ బ్లౌజు అండ్ ఇప్పుడు ఇంతకుముందు ఫస్ట్ చూపించిన బ్లౌజు ఇవైతే రేపు ఇవ్వమన్నారు. ఇంకా ఇప్పుడు నేను చూపించేటివి మాత్రం 2 శారీస్ 3 బ్లౌజులు. అంటే ఇప్పుడు 2 శారీస్లో కూడా 2 బ్లౌజులు ఉంటాయి కదా, అలాగే ఎక్స్ట్రా ఇంకొక బ్లౌజ్ పంపించారు, మొత్తం 3. ఇవైతే మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే వరకు పంపించామని చెప్పేసి అన్నారు. అంటే ఫ్రైడే కాదు, థర్స్డే వరకు ఇచ్చేసేయాలి. అండ్ అలాగే ఇంకా 2 టాప్స్ పంపించారు వాళ్ళ కోడలివి. కానీ అవి ఏంటంటే కాటన్వి, వాళ్ళు చూసుకోలేదంటే చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది. 2 టాప్స్ అంటే టాపు బాటమ్, కానీ వాళ్ళు 2 టాప్సే కుట్టమని పంపించారు. కానీ చిన్న డ్యామేజ్ రావడం వల్ల మళ్ళీ వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. అంటే నేను చెప్పాను మరి తీసుకెళ్ళండి ఒకసారి, అంటే తను రాలేదనమాట, వేరే వాళ్ళు వచ్చారు కాబట్టి ఒకసారి చూపించి మరి కుట్టమంటారా వద్దంటారా అనేది చూసుకోండి, ఎందుకంటే ఇవి ఇచ్చేటప్పుడు మళ్ళీ వస్తారు కదా అని చెప్పేసి అన్నాను. ఇంకా వాళ్ళ పాపకైనా లేకపోతే తనకు పర్లేదు అనుకుంటే తనకైనా ఇంకా కుట్టించుకుంటారు. వాళ్ళు మళ్ళీ రేపు తీసుకొస్తారు. అవి వాళ్ళు తీసుకెళ్ళిందే మంచిది అనుకున్నాను, ఎందుకంటే అర్జెంటుగా కావాలన్నారు నాకు. అండ్ ఇప్పుడైతే ఈ వీక్ వీళ్ళైతే ఈ టైంకి తెచ్చిచ్చారనమాట. ఇదిగోండి 3 బ్లౌజులు చూసారు కదా, 2 సారీస్ ఒక బ్లౌజు. ఇవైతే నెక్స్ట్ వీక్ ఇవ్వాలి. నెక్స్ట్ వీక్ అని ఏం కాదు, టైమే అసలు లేదు. ఇవి అయితే రేపు ఇవ్వాలన్నమాట. అసలు టైమే సరిపోవట్లేదు, అర్జెంట్ అర్జెంటుగా వస్తున్నాయి అనమాట. అండ్ ఇంకా వేరే వాళ్ళు కూడా ఫోన్ చేస్తుంటే నేనైతే ఇంకా నాకైతే టైం లేదండి, నేను ఇవ్వలేను, వద్దు అని చెప్పేసి అన్నాను అనమాట. కొంతమంది అయితే మన దగ్గర రెగ్యులర్గా కుట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తీసుకోక తప్పదు కదా. ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసానమాట. టైం అయితే 2 o'clock అవుతుంది. ఇంకా ఆ టైంకి వచ్చి అన్నం అయితే 2 కూడా కాదండి, 2:30 అట్లా అవుతుంది. నేను ఎగ్జాక్ట్గా టైం అయితే చూడలేదు. అండ్ ఇంకా ఇంకొక బ్లౌజ్ అనేది కుట్టి వద్దామని చూసాను. అయితే బ్లౌజులు కుట్టడానికి నాకు కటింగ్ చేసినవి లేకుండే, అందుకని కట్ చేసుకున్నాను. 2 బ్లౌజులు కట్ చేసుకున్నాను. 2 బ్లౌజులు కట్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చాను అనమాట. మార్నింగ్ నేను చేసిన మిల్ మేకర్ కర్రీ, అలాగే ఒక చపాతి, కొంచెం రైస్ అయితే వేసుకొని ఇంకా తింటున్నాను నేను. పిల్లలు అయితే వచ్చేసరికి లేట్ అయిద్దండి. ఇక నేను తొందరగా వెళ్దాము అనుకుంటున్నాను. వాళ్ళు వచ్చేంతసేపు ఉన్నాను అనుకోండి, టైం సరిపోవట్లేదు నాకు, అసలు ఖాళీ అనేదే ఉండట్లేదు. అండ్ ఎంత కష్టపడుతున్నాం అనేది కాదు, కానీ కష్టపడాలి మనకి. మనం హెల్తీగా ఉన్నప్పుడే కష్టపడాలండి. మనకు బాగాలేనప్పుడు మనం ఏం చేయలేం కదా, అప్పుడు ఎవరు ఏం చేయరు మనకి. మనకి మనమే మనం చేసుకోవాలి, ఒకరు వచ్చి చేస్తారని ఏమీ లేదు. ఇటు ఇంట్లో పనులు, అటు షాపు, ఇవన్నీ కూడా నాకు కొంచెం కష్టమే అవుతున్నాయి. కానీ తప్పదు కదా, చేసుకోవాలి. నాకు మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నాకు అంత ఇబ్బంది ఏమనిపించదు అనమాట. ఇంక ఇప్పుడైతే పిల్లలు కూడా వచ్చారు. అంటే నేను షాప్ దగ్గర నుండి మళ్ళీ వచ్చానమాట. ఒక కస్టమర్ ఏంటంటే ఒక బ్లౌజ్ ఇచ్చారు మొన్న, అవి నేను ఇంట్లోనే పెట్టి మర్చిపోయాను. ఇంకా దాంతో ఏంటంటే ఆ బ్లౌజ్ తీసుకొద్దామని చెప్పేసి వచ్చాను. జస్ట్ అయితే ఇంకా షాప్లో ఉన్నాడు అనమాట. ఇంకా ఆలోపు టీ కూడా తాగేసి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ వచ్చి సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసాను. కడిగేసి ఇదిగోండి టీ అయితే పెట్టుకుంటున్నాను. అప్పటికి 4:30 అట్లా అవుతుంది. షాప్కి వెళ్ళి కాసేపు ఉన్నానో లేదో ఇంకా మళ్ళీ వచ్చేసాను అనమాట, టీ తాగి వెళ్దాము అనుకొని. ఇప్పుడు ఈరోజైతే ఒక 3 టైమ్స్ వచ్చానండి ఇంటికి. నమ్ముతారా నమ్మరా, ఒక్కొక్క రోజు రానే రాను అసలు. ఈరోజు వస్తే 3 సార్లు వచ్చాను. ఒకసారి బట్టలు తీయడానికి వచ్చాను, ఒకసారి మధ్యాహ్నం అన్నం తినడానికి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఆ బ్లౌజ్ తీసుకెళ్దామని వచ్చాను. కానీ ఇంకా మళ్ళీ నైట్ వచ్చేసరికి మళ్ళీ సింకుల గిన్నెలు కడగడం ఇబ్బంది అయిద్దని ఆ సింకుల గిన్నెలు కడిగేసి టీ అయితే తాగుతున్నాను. ఎలాగో టీ టైం అయింది కదా అని చెప్పేసి టీ తాగితే ఏంటంటే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ఈ మధ్యలో నాకు ఒక కన్ను అనేది బాగా నొప్పి వస్తుందండి. ఎందుకు వస్తుంది అనేది బాగా ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఒకసారి మా చిన్నోడి చెయ్యి మోచెయ్యి అనేది నా కన్నుకి ఇట్లా తాకింది. ఆ తాకినప్పటి నుండి ఇప్పటికీ చాలాసార్లు నాకైతే నొప్పి అయితే వస్తుంది. అండ్ మళ్ళీ ఇంటికానుండి షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకో కస్టమర్ వచ్చేసి ఇంకొక శారీ బ్లౌజ్ అయితే తీసుకొచ్చారు. వీళ్ళకి మొన్న నేను 2 బ్లౌజులు కుట్టించానండి. మీకు చూపిద్దాం అనుకున్నాను, కుదరలేదు. ప్రిన్సెస్ కట్తోని 2 బ్లౌజులు శారీస్ చూపించానులేండి మొన్న. అదే సైజుతోని అవి బాగా వచ్చాయంట. ఫస్ట్ మనకి అంటే ఫస్ట్ టైం వచ్చారనమాట. ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ ఒకటి కుట్టించుకున్నారు, కానీ వాళ్ళు ఇక్కడ ఉండరంట, వేరే అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు ఇప్పుడు. అయితే ఒక శారీ అయితే మళ్ళీ మొన్న 2 శారీలు ఇస్తే అవి కుట్టించాను కదా, బాగున్నాయని చెప్పేసి మళ్ళీ ఇంకొక శారీ అయితే ఇప్పుడే ఇచ్చారనమాట. సేమ్ మొన్న ఇచ్చింది కూడా అదే సైజ్ బ్లౌజు, సేమ్ మళ్ళీ అలానే కుట్టమన్నారు. అండ్ ఈరోజు వచ్చినాయి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మళ్ళీ వచ్చిందనమాట. అండ్ మార్నింగ్ వచ్చినాయి చూపించాను కదా, ఇప్పుడు వచ్చినాయి ఇదనమాట. అండ్ ఇంకా రెగ్యులర్గా అంటే డైలీ వస్తున్నాయండి. నేను డైలీ చూపించడానికి నాకు కుదరట్లేదు, కానీ అప్పుడప్పుడు మాత్రం చూపిద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా కూడా కొంతమందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా అని చెప్పేసి. కానీ కొంతమందికి కుళ్ళు అనేది ఉంటుందండి, ఇన్ని వస్తున్నాయా అన్ని వస్తున్నాయా అని చెప్పేసి. ఎవరో కదండి, మన వాళ్ళకే ఉంటుంది. మన వాళ్ళ వల్లనే మనం ఇలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏదో సినిమాలో డైలాగ్ ఉంది కదండి, అట్లా అనమాట. ఇంకా డైలాగ్ అయితే సరిగ్గా గుర్తుకు రావట్లేదు. మా వారైతే బాగా చెప్తూ ఉంటారు, ఎక్కడంటే శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టే ఉంటారు అని చెప్పేసి ఒక డైలాగ్ గుర్తుందా? సేమ్ అదే అనమాట. నా సిచ్యువేషన్ కూడా అంతే. బయట వాళ్ళు ఎవరూ కాదు, అందరూ మన వాళ్ళే, మన చుట్టే ఉంటారు కుళ్ళుకునే వాళ్ళు అని. అండ్ ఇప్పుడైతే నిన్న నేను షార్ట్ వీడియో పెట్టాను కదండి, నేను ఈ 2 బ్లౌజులు కంప్లీట్ చేయాలి 7 వరకు అని చెప్పేసి. ఇదిగోండి ఈ బ్లౌజు అండ్ ఇంకొక బ్లౌజ్ ప్రిన్సెస్ కట్ది. మొత్తం 7 వరకు కంప్లీట్ చేద్దాం అనుకున్నాను, కానీ మధ్యలో ఒక కస్టమర్స్, ఇద్దరు కస్టమర్స్ వచ్చి కాసేపు టైం స్పెండ్ చేశారు. అంటే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడం ఇలా జరగడం వల్ల టైం వేస్ట్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ డిలే అయిపోయి మొత్తం 8 అయిందనమాట. 7కి చేద్దాం అనుకున్నాను నేను ఈ 2 బ్లౌజులు కంప్లీట్, కానీ ఇంకా 8 అయింది. ఈ 2 బ్లౌజులు కంప్లీట్ చేశాను. చూసారు కదా, నిన్న నేను షార్ట్ వీడియోలు పెట్టాను కదా, 2 బ్లౌజులు కంప్లీట్ చేయాలి 7 వరకు అని చెప్పేసి. ఆ షార్ట్ వీడియోలు చూసిన వాళ్ళకైతే అర్థమవుద్ది. అవి ఈ 2 బ్లౌజులు అనమాట. ఈ 2 బ్లౌజులు 8 వరకు కంప్లీట్ చేశాను. మొత్తానికైతే ఇంకా ఈరోజు బ్లౌజులు నేను టార్గెట్ పెట్టుకుని అయితే కంప్లీట్ చేసుకున్నాను. అయితే ఈ మధ్యలో చాలామంది అయితే సైజ్కి బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏమీ తేవట్లేదండి. అన్నీ కూడా బాడీ మెజర్మెంట్సే తీసుకోమని చెప్పేసి అంటున్నారు. ఆ బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే పర్లేదు, ఈజీనే, కానీ తీసుకోవడానికి టైం వేస్ట్ అవుతుందని నా ఫీలింగ్ అనమాట. ఇట్లా అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు ఏంటంటే రిస్క్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఇంకొక కస్టమర్ అయితే ఈ శారీ తీసుకొచ్చారు. వీళ్ళైతే కొత్త కస్టమర్స్ అనమాట. వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తారంట. వాళ్ళ మేడం బ్లౌజులు అంటే తీసుకొచ్చారు. ఇది శారీ కలర్ అయితే బాగుందండి. ఇది కూడా ఇప్పుడు తీసుకొచ్చారు. ఇది కూడా మనకి థర్స్డే వరకే కావాలి. అండ్ ఇది చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇవి ఇంకొక కస్టమర్వి ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చారనమాట. ఇవి 2 ప్లెయిన్ బ్లౌజులు. ఇవైతే ఇప్పుడు కావు అని చెప్పాను, కానీ వాళ్ళు కూడా అదే అనమాట, వరలక్ష్మి వ్రతం వరకు ఫ్రైడే వరకు కావాలి అని చెప్పేసి ఆ 2 బ్లౌజులు ఒక కస్టమర్వి. అండ్ ఆల్ట్రేషన్స్కి అయితే ఇదిగోండి వీళ్ళు 2 బ్లౌజులు, సారీ 2 డ్రెస్సులు తీసుకొచ్చారు. అండ్ అలాగే ఇది వచ్చేసి material, dress material, top bottom stitch చేయాలి. ఇవి కూడా బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. చాలా వరకు ఎవ్వరు సైజులు తీసుకురావట్లేదండి. బ్లౌజులకు కూడా సైజులు తేవట్లేదు ఈ మధ్యకాలంలో. అన్నీ బాడీ మెజర్మెంట్స్ తీసుకోండి అంటున్నారు. అంటే వాళ్ళు మోసుకురావడానికి కూడా బద్ధకం అయిపోయిందనమాట. వాళ్ళే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కుడతారులే అన్న ఒక ఇదితోని. మళ్ళీ అది ఈజీనేలెండి. కానీ మెజర్‌మెంట్స్ తీసుకోవడానికి టైం వేస్ట్ అవుతుంది నాకైతే ఇలాంటి సిచ్యువేషన్‌లో అయితే. మొత్తానికైతే ఇప్పుడు చూసారు కదా! ఇవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి అనమాట. అంటే 7:30కి అట్లా వచ్చినాయి నైట్. ఈరోజు మార్నింగ్ నుండి ఎన్ని వచ్చినాయి అనేది మీరు అబ్జర్వ్ చేశారా? ఇంకా చూపించినవి కూడా చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇంకొక బ్లౌజ్ ఇది. అంటే సేమ్ ఇంతకుముందు సేమ్ అలానే వాళ్ళ కోడలిది ఇది, అప్పుడేమో వాళ్ళ కోడలిది, ఇదేమో వాళ్ళ అత్తదనమాట. ఇంకొకటి సేమ్ టు సేమ్ వచ్చినాయి అనమాట. కానీ కొంచెం అదేమో ప్లెయిన్గా ఉంది, ఇదేమో లైన్స్ ఉన్నది. ఇంకా షాప్లో మా వారు వచ్చిన తర్వాత లైనింగ్స్ కొన్ని కావాలి అంటే ఇంకా బయటికైతే వచ్చాము. టైం వచ్చేసి అప్పటికి 10 అవుతుంది. షాప్ క్లోజ్ చేస్తారేమో అని ఫాస్ట్ ఫాస్ట్గా వస్తే వచ్చేటప్పుడు టైర్ అయితే పంచర్ అయిపోయింది. ఇంకేం చేద్దాం, ఆ టైంకి అయితే అంత దూరం బండి తోసుకుంటూ వచ్చి ఇంకా బండికి పంచర్ అయితే వేస్తున్నాము, పంచర్ వేపిస్తున్నాము. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా ముసలాయన ఏమో స్లోగా వేస్తున్నాడు. ఇంకా ఆలోపు నాకైతే ఫుల్గా ఆకలిస్తుంది నిజంగా. మార్నింగ్ నుండి స్టిచ్చింగ్ చేసి ఇంటికి కూడా వెళ్ళలేదు, ఇటువంటి ఇటే వచ్చాము తొందరగా తీసుకొద్దాము అని చెప్పేసి. షాప్స్ క్లోజ్ అయిపోతాయి కదా, నేను షాప్ క్లోజ్ చేసిందే మన షాపు 9:30కి అట్లా క్లోజ్ చేశాను. ఇంకా తొందరగా వచ్చి తీసుకుందాము అని చెప్పేసి లైనింగ్స్ తీసుకున్నాను కవర్స్లో. చూసారు కదా, ఆకలి అవుతుందని చెప్పేసి మా వారైతే గ్రేప్స్ది జ్యూస్ అయితే తీసుకొచ్చారు. కానీ ఎందుకో నాకు నచ్చలేదు. నేను ఫస్ట్ టైం తాగాను, ఎందుకో అంత, అంటే సెకండ్ టైం ఇది, ఫస్ట్ టైం కాదు, కానీ నాకు నచ్చలేదనమాట. ఇంకా మా వారికే ఇచ్చేసాను, నాకు తాగాలనిపిస్తలేదు అని చెప్పేసి. ఇంకా మా వారేమో ఆకలి అవుతుంది అంటున్నావు కదా తాగు తాగని, ఇంకా బిర్యానీ తిను, ఫ్రైడ్ రైస్ తిను అంటున్నారు. ఆ టైంకి వద్దు నేను తినను, పిల్లలు లేకుండా నేను ఒక్కదాన్ని తినను అని చెప్పేసి తిట్టేశాను అనమాట. ఇంకా మొత్తానికి బండి పంచర్ చేసుకుని అయితే ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోవాలి. టైం వచ్చేసి 10:30 అవుతుందండి. ఇంటికైతే వచ్చేసాం చూసారు కదా. అప్పటికే పిల్లలైతే బయట నుండి కర్రీ అయితే తెచ్చుకుంటారా అంటే మా జష్ అయితే ఎగ్స్ తీసుకొచ్చి ఎగ్ ఫ్రై చేసి పెట్టాడు అనమాట. నిజంగా చాలా మిరాకిల్ అనిపించింది మా జష్ నాకు తెలియకుండా ఇలా ఎగ్ ఫ్రై చేశాడని చెప్పేసి. మొత్తానికైతే అన్నం తిన్నాము. తిన్న తర్వాత ఈరోజు నేను షాపింగ్కి వెళ్ళాను కదా, అంటే ఏమేమి తెచ్చాననేది చూపిస్తున్నాను. ఇది క్రేప్ లైనింగ్ అనమాట. ఇది ఒక 2 మీటర్స్. చాలా వరకు క్రేప్ లైనింగ్స్ అండ్ కొన్ని కాటన్ లైనింగ్స్ కూడా తక్కువ అయితే అవి తీసుకొస్తున్నాను అనమాట షాప్లో అయితే. మార్నింగ్ నుండి కూడా ఎన్ని పనులు చేసుకున్నాను చూసారు కదా, ఎంత తిరిగానో, మస్తుగా అలసిపోయాను అనమాట. అసలు ఫుల్గా బాడీ పెయిన్స్ అయితే వస్తున్నాయి. ఇది కూడా క్రేప్ లైనింగే. అండ్ ఫాల్స్ కొన్ని తెచ్చాను, కొన్ని కాటన్ లైనింగ్స్, అలాగే థ్రెడ్స్ కూడా కొన్ని థ్రెడ్స్ తెచ్చాను. అండ్ అలాగే పేపర్ స్టిఫ్ మనది నేను ఒకటేసారి సెట్ తెచ్చుకుంటాను, అంటే ఒక బండిలో అది అయిపోయింది. ఇంకా పేపర్ స్టిఫ్ కంపల్సరీగా కావాలి కదా, మళ్ళీ పేపర్ స్టిఫ్ అయితే తీసుకొచ్చాను. మనకి హోల్సేల్గానే ఇస్తారు కాబట్టి తక్కువనే పడిద్ది మనకు దగ్గర. అండ్ మొత్తానికైతే మార్నింగ్ నుండి కూడా నా డే రొటీన్ అనేది మీరు చూసారు కదండి. అండ్ నేను ఎంతగా ఎన్ని పనులు చేసుకుంటున్నాను అనేది మీరు నా డైలీ రొటీన్ వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుద్ది, నా డే రొటీన్స్ అనేది ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది. అండ్ మన వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనేది మీకు ఎంతో కొంత యూజ్ అవుతాయి. కొంచెం బద్ధకంగా ఉన్న వాళ్ళకైనా మీకు ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల మోటివేషన్గా అయితే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇస్తారు కదా, రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇన్స్టా కూడా సేమ్ ఐడియాతో ఉంటుంది.